చూడు, ఒకవైపే చూడు, రెండే వైపు చూడక, చూస్తే మాడిపోయి మసైపోతావు.
నెక్స్ట్.
ఒకడు నాకు ఎదురొచ్చినా నేను వాడికి ఎదురైనా వాడికే రిస్క్, తొక్కు పడేస్తా. ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు ఊదక మాడి మస్సైపోతావు. దబిడి దిబిడే.
స్టార్ట్.
నువ్వు భయపడితే భయపడడానికి ఓటర్ని అనుకుంటున్నావు బే, సోటర్ని కాల్చి పారేస్తా నా కొడక్క.
Hi hello welcome to L G Entertainment. నా పేరు పవన్ కుమార్. ఈరోజు కృష్ణా పార్క్ దగ్గరికి ఒక వ్యక్తి రావడం జరిగింది. ఒక వింతగా విషయం ఏంటంటే, నేను బిగ్ బాస్ వెళ్ళాలనుకుంటున్నా, నాకు అవకాశం ఏంటని ఒక కామన్ మ్యాన్ రావడం జరిగింది. తన మాటలు తెలుసుకుందాం, తను బిగ్ బాస్ ఎందుకు వెళ్ళాలనుకుంటున్నా తన మాటలు తెలుసుకుందాం. అన్న, నమస్తే అన్న.
నమస్తే అమ్మ.
మీ పేరు?
నా పేరు గెందే గొందేశ్ రామనారెడ్డి.
అన్న చెప్పండి అసలు ఎందుకు బిగ్ బాస్ మేము వెళ్ళదలుచుకున్నారు, అసలు ఏంది అసలు
బిగ్ బాస్కి వెళ్ళాలని నాకు ఎప్పుడో ఆశ ఉంది. ఒక్కసారైనా మా కోరిక తీరాలి. ఆంధ్రాలోను వైజాగ్ నుండి అంతవరకు ఎవరూ వెళ్ళలేదు. నేను వెళ్ళాలని నా కోరిక ఫస్ట్ కండి. నేను వైజాగ్ స్టీల్ ప్లాంట్లో వర్క్ చేస్తుండగా ఈ ఫీల్డ్లో కూడా నేను ముందుకు రావడం జరిగింది.
బిగ్ బాస్ అంటే అంటే ఓన్లీ బిగ్ బాస్కి వెళ్ళాలని మీకు ఎందుకు అనిపించింది?
బిగ్ బాస్ అంటే ప్రతి ఒక్కరు వెళ్తున్నారు. ఈ బిగ్ బాస్కి వెళ్తే ఒక మన టాలెంట్ ఏంటనేది పది మందికి తెలుస్తుంది. మనం ఒక పాపులర్గా రావద్దాం, ఈ బిగ్ బాస్లో ఏదో సాధిద్దాం అని ఒక ఆశ ఉంది. ఆ ఆశకి వెళ్దాం అనిపించింది నాకు. దానికోసం అనేసి నేను ముందు స్థాయి
అన్న సార్ బిగ్ బాస్ నైన్కి కామన్ మ్యాన్ తీసుకుంటారు, సో మీరు ఏమన్నా అప్లై చేశారా?
ఆల్రెడీగా మేము రెండు సార్లు అప్లై చేయడం జరిగింది. రెండు సార్లు రాలేదు, ఇది లాస్ట్ అప్లై చేసాం. బాస్కే బాస్ అనేసి ఒక ఆడిషన్ పెట్టారు ఈరోజు. ఆ ఆడిషన్కి వచ్చాం, ఆడిషన్లో పాల్గొన్నాం. అయితే మీకు మెసేజ్ పెడతాం, మెసేజ్ ఫోన్ చేస్తాం అన్నారు. అక్కడ నుండి వచ్చి ఇలాగా ఇక్కడ రావడం జరిగింది.
బిగ్ బాస్కి వెళ్ళి మీరు ఏం సాధిద్దాం అనుకుంటారు అన్న?
మనకి తెలిసింది, మనకు నాలెడ్జ్ ఉండేది మనం సాధిద్దాం అనుకున్నాను. దానికోసం అనేసి మేము మాట్లాడుతాం.
అంటే ఇప్పుడు బిగ్ బాస్ లోకి టాలెంట్ పర్సన్స్ ని తీసుకుంటారు, సో మీ దగ్గర ఏం టాలెంట్ ఉంది?
నా దగ్గర అంటే నేను గట్టిగా మాట్లాడి ఉంది, డైలాగులు చెప్పే అవకాశం ఉంది, వీడియో చేయగల ఉంది. హరికృష్ణ రూపంగా నాకు దేవుడిచ్చిన రూపం హరికృష్ణగా, ఆ హరికృష్ణ వీడియోలు కూడా చేసి అతను ఎదురుగా ఉందాం అనుకున్నాను. నాకు తెలిసింది నేను చేద్దాం అనుకున్నాను. ఎలాగైనా గెలుస్తానని నాకు నమ్మకం ఉంది. దాంట్లో ఎవరిని సినీ ఆర్టిస్టులు కానీ సెలబ్రిటీని కూడా ఎవరిని కూడా తీసుకుని అన్నారు. మేము కొత్తగా వెళ్ళాలి, వీళ్ళు వచ్చే వాళ్ళు తీసుకుంటాం అన్నారు. దా దాని మీదనే నేను ముందుకి నడడం జరిగింది.
అని ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళిన వెళ్తే ఒకవేళ నువ్వు ఒకవేళ కప్పు కొడితే ఆ డబ్బులు ఏం చేస్తావు అన్న?
ఆ డబ్బులు పడితే కొంత పేదవాళ్ళకి మాత్రం కంపల్సరీగా ఇస్తాను. నిజంగా దేవుడి మీద పేదవాళ్ళకి అనేది కంపల్సరీగా నేను సగం ఇవ్వడం అవుతుంది, సగం గుళ్ళకి ఇస్తాను, సగం నేను ఉంచుకుంటాను.
కానీ అసలు ఈ గెటప్ అంత ఏంది అసలు?
ఈ గెటప్ అంటే జూనియర్ హరికృష్ణగా నేను ఈ ఈ స్థాయికి ఇలా ఎదగడం అంతే. ప్రతి ఒక్కరు అన్నారు లోకల్లో, నువ్వు హరికృష్ణలా ఉంటావు అన్నా, నువ్వు హరికృష్ణలా ఉంటావు అన్నా అన్ని కండి. హరికృష్ణ గారు చనిపోయిన మరుక్షణం కాండి ఈ గెటప్ వేయడం జరిగింది. హరికృష్ణ రూపంగా తన్నాగే వీడియోలు చేయడం జరిగింది. నాకు sixty point sixty point K followers ఉన్నారు ఇన్స్టాలో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో సిక్స్ పాయింట్ ఫైవ్ ఫేస్బుక్లో ఉన్నారు.
ఇన్స్టాగ్రామ్ సో మీరు కూడా బిగ్ బాస్ పోవాలని ఒక చిన్న కోరిక మీకుంది.
నా కోరిక ఛానల్ ఉంది.
ఏం చెప్పదలుచుకున్నారు నాగార్జున గారికి? ఏం చెప్పదలుచుకుంటున్నారు?
నాగార్జున గారు మాలాంటి పేదవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ స్టూడియోలు అంటే తిరుగుతున్నారు, స్టూడియోలు పక్కంటే తిరుగుతున్నారు, బోళ్ళు బోళ్ళు మంది తిరుగుతున్నారు. పాపం చాలా పేదవాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ స్టూడియోలు అంట, ఈ పార్కులంట, ఈ హైదరాబాద్ వచ్చే పార్కులు అంటే చాలా మంది తిరుగుతున్నారు. ఈ ఈ బిగ్ బాస్ పేరు మీద చాలా మంది కూడా డబ్బులు వసూలు చేయడం కూడా జరుగుతుంది కొంతమంది. అలాగే ఇది ఇంత అవుతుంది, దీనికి ఇంత అవుతుంది అనేసి. అలా కాకుండా జంజన్గా ఉన్న క్యాండిడేట్లు అందరినీ కూడా తీసుకుని బిగ్ బాస్ అనేది ప్రతి ఒక్కరు కూడా సహకరించి పేదవాళ్ళకి ప్రోత్సహించి ముందుకు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. నాగార్జునకి అదే కోరుకుంటున్నాను.
ఓకే, ఆడియన్స్కి ఏం చెప్పదలుచుకున్నాను? ఒకవేళ వెళ్తే నీకు ఓట్లు వేయాలా వద్దా?
నాకు ఓట్లేసి గెలిపించాలనేసి నేను వెళ్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఓట్లేసి నాకు గెలిపిస్తారని జూనియర్ హరికృష్ణగా నేను వచ్చాను. ఏసీ గెలిపిస్తారని నేను రావడం జరిగింది.
ఒకసారి హరికృష్ణ డైలాగ్ చెప్పండి.
సీతయ్య ఎవరి మాట వినడు, చూడు ఒకవైపే చూడు, రెండే వైపు చూడక, చూస్తే మాడిపోయి మసైపోతావు.
నెక్స్ట్.
ఒక్కడు నాకు ఎదురొచ్చినా నేను వాడికి ఎదురైనా వాడికే రిస్క్, తొక్కు పడేస్తా. ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు ఊదక మాడి మస్సైపోతావు. దబిడి దిబిడే.
స్టార్ట్.
నువ్వు భయపడితే భయపడడానికి ఓటర్ని అనుకుంటున్నావు బే, సోటర్ని కాల్చి పారేస్తా నా కొడక్క.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Please like, share, subscribe L G T V.
దీన్ని మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఏదో గంట ఏదో పెడతారు, అది కూడా వీలైతే కొట్టండి.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.